Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చి మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. అండ్ ఫస్ట్ టైం వచ్చేసి అయితే అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ వచ్చేసి అయితే నాకు చాలా యూజ్ఫుల్ అనమాట. అండ్ ఈ రోజు వచ్చేసి vlog ఏంటి అంటే అండ్ నా ఛానల్ గురించి అనమాట. అండ్ అయితే కొన్ని మిస్టేక్స్ అయితే మీ అందరితో పాటు అయితే షేర్ చేసుకోవాలి అని చెప్పేసి వీడియో అయితే షూట్ చేసుకుంటున్నా. అండ్ ఎందుకు అని అంటే ఇప్పుడు రీసెంట్లీ ఈ మధ్య చాలా వరకు చిన్న చిన్న ఛానల్స్ అయితే ఫుల్గా వచ్చేసినాయి అన్నమాట. vlogs కానీ లేదంటే కుకింగ్ తరపున కానీ చాలా వరకు న్యూ ఛానల్స్ అయితే ఫుల్గా వచ్చినాయి. అండ్ మళ్ళీ యూట్యూబ్లో వచ్చేసి అయితే ఒక న్యూ అప్డేట్ కూడా వచ్చిందనమాట. ఏంటి అదంటే, కానీ ఈ అప్డేట్ రావడం అయితే అసలు చాలా బెటర్ అని నేనైతే చెప్తా. ఎందుకు అనంటే ఇప్పుడు మన సొంతంగా మనం ఛానల్ పెట్టుకొని ఇప్పుడు జనాలు ఏమనుకున్నా మనము ఓన్గా మన ఓన్ కంటెంట్ అండ్ మనం రీల్స్ తీసుకుంటుంటే వాళ్ళు ఛానల్ పెట్టుకొని మన వీడియోస్ డౌన్లోడ్ చేసుకొని అలా పెట్టుకుంటే వాళ్ళకి ఏమొస్తుంది, వాళ్ళు ఫేమస్ అయిద్దామని చెప్పేసి వాళ్ళు పెట్టుకుంటున్నారు. బట్ యూట్యూబ్ వచ్చేసి అయితే చాలా బెటరు నాకు తెలిసి అయితే. ఈ అప్డేట్ వచ్చేసి అయితే అట్లాంటి ఛానల్స్ వచ్చేసి అయితే డిలీట్ చేస్తుందంట యూట్యూబ్ ఛానల్. చాలా వరకు బెటరు. ఎందుకంటే మనం మన ఛానల్లో మన వీడియోస్ చేసుకొని పెట్టుకోనికి అసలు ఏం రైట్స్ ఉంటాయి చెప్పండి కదా. అది ఈ అప్డేట్ రావడం అయితే అసలు తీసుకురావడం అయితే యూట్యూబ్కి అయితే అసలు thanks చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్న చిన్న ఛానల్స్ అయితే చాలా వరకు ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే హౌస్ వైఫ్స్ కానీ లేదంటే చిన్నపిల్లలను పట్టుకొని ఇంట్లో ఉండే, ఇప్పుడు నాలాంటి వాళ్ళు చిన్నపిల్లలను పట్టుకొని ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే చాలా వరకు కుకింగే కానీ బ్లాగ్సే కానీ చాలా న్యూ ఛానల్స్ అయితే అసలు ఫుల్గా వచ్చినాయి. బట్ ఏంటంటే కొంచెం అంటే ఇప్పుడు చేసే వీడియోస్ చేస్తున్నారు, ఇంకా వ్యూస్ రాక మధ్యలోనే ఇట్లా వదిలేస్తున్నారు అనమాట. అట్లాంటి ఇప్పుడు నేను చేసిన కొన్ని మిస్టేక్స్, ఎందుకంటే ఏదైనా అనుభవం అయితేనే కదా మనకు కూడా తెలిసి వచ్చేది. ఒకసారి మిస్టేక్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఆలోచిస్తాం కదా, ఆ మిస్టేక్ రాకుండా చూసుకుంటాం కదా. అట్లా అని చెప్పేసి నా అనుభవం అయితే మీ అందరితో పాటు షేర్ చేసుకోవాలని చెప్పేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నా అలాంటి ఛానల్స్ చాలా ఉన్నాయి. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆల్మోస్ట్ నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా 5 years అవుతుందండి నేను ఛానల్ ఓపెన్ చేసి. అండ్ మీ అందరికీ డౌట్ రావచ్చు, 5 years నుంచి నేను ఛానల్ ఎందుకు మానిటైజేషన్ కాలేదు అని చెప్పేసి. బట్ ఎందుకు అని అంటే 5 ఇయర్స్ బ్యాక్ నేను ఛానల్ ఓపెన్ చేసిన, అందులో ముగ్గుల వీడియోస్ పెట్టేదాన్ని అనమాట. డైలీ ఒక వీడియో పెట్టేదాన్ని. 5 ఇయర్స్ బ్యాక్ ఈ షార్ట్ వీడియోస్ అన్నీ ఏం లేవు, ఓన్లీ ఫుల్ వీడియోసే. బట్ అప్పుడు మానిటేషన్ ఎట్లా, అప్పుడు చాలా బెటర్ తెలుసా. ఇంకా 500 సబ్స్క్రైబర్స్ అండ్ 3000 వాచ్ అవర్ అంతే. ఇప్పుడు వచ్చేసి 1000 అండ్ 4000 ఉంది. అప్పుడైతే అసలు అప్పుడే బెటరు. మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్ పెట్టాలనుకుంటే యూట్యూబ్ గురించి చాలా వరకు తెలుసుకోవాలి, అండ్ ఎడిటింగ్ గురించి తెలుసుకోవాలి, థంబ్నైల్స్ గురించి తెలుసుకోవాలి. ఇవన్నీ నేర్చుకుంటేనే మనం యూట్యూబ్ ఛానల్ అనేది ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నేను కూడా నాకైతే 5 ఇయర్స్ బాగా అసలు ఏం తెలియదు యూట్యూబ్ గురించి. అసలు నేను ఏమో సబ్స్క్రైబర్స్ కూడా ఇంతమంది ఉండాలి, ఇట్లా మోనిటేషన్ అవుతుంది అని చెప్పేసి కూడా అసలు నాకు ఏం తెలియకపోతుండే అనమాట. ఏదో నేను టైంపాస్కి అట్లా వీడియోస్ పెట్టుతుండేదాన్ని అనమాట. నాకు బాగా ఇంట్రెస్ట్ ఉండే ముగ్గుల మీద ఇట్లా వేయాలి, వీడియోస్ పెట్టాలి అని చెప్పేసి నేను అట్లా పెట్టుతుండేదాన్ని. కొన్ని రోజుల దాకా నేను డైలీ ఒక వీడియో అనేది అప్లోడ్ చేస్తుండేదాన్ని అనమాట. అంటే వీడియో అనేది క్లారిటీ మంచిగా ఉండాలి, అట్లయితేనే వీడియో అందరికీ షేర్ చేస్తుంది యూట్యూబ్, లేదంటే చేయదనమాట. మనకి డిమ్గా కొంచెం బాగాలేదనుకో వీడియో అనేది నీట్గా లేకపోతే షేర్ చేయదనమాట. అండ్ నేను చేసిన మిస్టేక్స్ ఏంటంటే స్టార్టింగ్లో ఇక అంటే మా ఆయనకు తెలియదు, నాకు తెలియదు అసలు వీడియో ఈ యూట్యూబ్ గురించి. ఎందుకంటే నా ఇంట్రెస్ట్ కొద్దీ నేను ఇట్లా వీడియోస్ తీసుకుంటా అంటే ముగ్గుల వీడియోస్ వేస్తా అంటే సర్లే అని చెప్పేసి తను కూడా ఒప్పుకున్నాడు అనమాట. ఇంకా అట్లా అని చెప్పేసి మంచిగా లైట్లన్నీ ఫిట్ చేసిండు ముగ్గు వేయడం కోసం అని చెప్పేసి. మంచిగా షీట్ కొనుక్కొచ్చుకున్న, మంచిగా ఫస్ట్ ఒక 3-4 డేస్ ఏం చేసిన అంటే మంచిగా లైట్లు వేసి మంచిగా ముగ్గులు వేసిన అనమాట. లైటింగ్ బాగుండేది. అయితే మళ్ళీ తర్వాత మా ఆయనకి ఏం ఆలోచన వచ్చిందంటే, అంటే లైట్లు ఉన్నాయి కదా, మళ్ళీ ముగ్గు వైట్ది కదా, అంత పర్ఫెక్ట్గా కనిపిస్తలేదు, మనం లైట్లు ఆఫ్ చేసి ముగ్గులు వేద్దాం, మంచిగా ముగ్గు కూడా వైట్గా ఉంటుంది కదా, నీట్గా కనిపిస్తుంది అని చెప్పేసి మా ఆయన చెప్పిండు అనమాట. అంటే ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా ఒక 3-4 మాత్రమే ఇట్లా అప్లోడ్ చేసిన మంచిగా లైట్లు పెట్టి. అండ్ తర్వాత నుంచి అయితే లైట్లు ఆఫ్ చేసి ఈ డిమ్ దాంట్లో ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. బట్ చూడడానికి బాగుంది కానీ యూట్యూబ్కి నచ్చలే అనమాట ఆ వీడియోస్. అట్లా అని చెప్పేసి నేను డైలీ ఒక వీడియో పెట్టినా కూడా అస్సలు పోతుండే అనమాట. అసలు ఏంది వస్తలేదని చెప్పేసి చాలా ఇంకా ఇంట్రెస్ట్ తగ్గుతుంది. ఇంక మనం ఏదైనా పని చేస్తే అది సక్సెస్ కానప్పుడు మొత్తం ఇంట్రెస్ట్ అంతా పోతూ ఉంటుంది కదా. ఇక నేను కూడా అంతగా దాని గురించి అంతగా తెలుసుకోలేదు, వీడియోస్ పోవట్లేదు కదా అని చెప్పేసి ఇంకా లైట్ తీసుకున్నా.
తీసుకున్న తర్వాత నాకు తెలిసిన వాళ్ళు ఒకరు ఏం చెప్పారంటే, ఇంక నువ్వు బంద్ చేయి వీడియోస్ పెట్టడము వద్దు, ఆల్రెడీ నువ్వు 80 వీడియోస్ పెట్టినావు కదా, అన్ని వీడియోస్ పెట్టినా ఏమో వ్యూస్ పోవట్లేవు అండ్ సబ్స్క్రైబర్స్ కూడా పెరగట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్పారు అనమాట. తెలిసిన వాళ్ళు, అంటే వాళ్ళకు కూడా ఉన్నది యూట్యూబ్ ఛానల్, అందుకే చెప్పారు అనమాట. ఆల్మోస్ట్ నాకు 600 సబ్స్క్రైబర్స్ వచ్చిళ్ళు అప్పుడు. ఓన్లీ 80 వీడియోస్ పెట్టిన అప్పటికే 600 సబ్స్క్రైబర్స్ వచ్చారు అనమాట. వాళ్ళు వద్దు అనేసరికి నేను కూడా ఆఫ్ చేసిన అనమాట. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా నాకు కూడా ఇంట్రెస్ట్ పోయి మొత్తానికి యూట్యూబ్ అనేది బంద్ చేసిన. బంద్ చేసిన తర్వాత మళ్ళీ రీసెంట్లీ 3 ఇయర్స్ నుండి మళ్ళీ ఇప్పుడు మనకు షార్ట్ వీడియోస్ వస్తున్నాయి కదా, నేను ఒక 1 ఇయర్ నుంచి అయితే మళ్ళీ షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటే మంచిగానే వ్యూస్ పోయినాయి అండ్ సబ్స్క్రైబర్స్ కూడా ఇక పెరుగుతున్నారు మంచిగానే. అట్లా అని చెప్పేసి మళ్ళీ యూట్యూబ్ మీద మళ్ళీ ఇంట్రెస్ట్ వచ్చింది. ఈసారి ఇట్లా కాదు, ఇంకా మంచిగా యూట్యూబ్ గురించి తెలుసుకున్న తర్వాతనే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇంకా ఓకే బాగా ఇంట్రెస్ట్ ఉండే అనమాట. తెలుసుకొని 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 అప్పుడు ఒక అంటే మనం ఒక క్లారిటీకి వచ్చిన, ఇది అయితే ఇట్లా ఈ ప్రాసెస్ ఇట్లా చేయాలి అని చెప్పేసి అప్పుడు నేర్చుకుని వీడియోస్ అనేది స్టార్ట్ చేసిన అనమాట. ఇప్పుడు రీల్స్, నాకు రీల్స్ అంటే నాకు ముందు నుంచే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. అప్పుడు టిక్ టాక్ యాప్ వచ్చింది కదా, అప్పుడైతే అసలు బాగా ఇంట్రెస్ట్ ఉండే అనమాట. ఏదైనా సాంగ్ నచ్చితే దానికి చేయాలి, రీల్ చేయాలని చెప్పేసి రీల్స్ చేసుకునేది. బట్ పబ్లిక్ అయితే అసలు అనమాట అస్సలు షేర్ చేయలేదు ఎప్పుడు నేను. అసలు టిక్ టాక్లో షేర్ చేస్తే అమ్మో ఎవరేమనుకుంటారు అని చెప్పేసి అదొక భయం ఉండే. అందుకని చెప్పేసి నేనైతే పబ్లిక్లో అయితే షేర్ చేయలేదు. టిక్ టాక్లో చేసేదాన్ని, బట్ గ్యాలరీకి సేవ్ చేసుకునేదాన్ని ప్రైవేసీలో పెట్టుకొని. అప్పుడు మళ్ళీ అది పోయిందా, నా అప్పటి వీడియోస్ ఒక 400-500 వీడియోస్ ఉండే అనమాట. అంత ఇంట్రెస్ట్ ఉండేది, అది ఏందో నాకు అర్థం కాదు. మళ్ళీ ఇన్స్టాగ్రామ్ వచ్చింది, యాప్ పోయింది కదా, మళ్ళీ ఇన్స్టాగ్రామ్ వచ్చింది. ఇన్స్టాగ్రామ్ రాగానే మళ్ళీ దీంట్లో ఇంట్రెస్ట్ అనమాట బాగా ఉండే. రీల్స్ తీసుకునేది, మళ్ళీ గ్యాలరీకి ఓపెన్ సేవ్ చేసుకునేది అండ్ అప్పుడప్పుడు టీవీలో పెట్టుకొని చూసేదాన్ని అనమాట. నాకు చాలా చెప్పేసి యూట్యూబ్లో కూడా ఇంకా చాలా వరకు చేస్తున్నారు కదా, చేద్దామా వద్దా అని చెప్పేసి చాలా ఊకే అనుకునేదాన్ని. అనుకొని మళ్ళీ ఆఖరికి ఇక మా వాళ్ళు ఇంట్లో కూడా ఒప్పుకున్నారు అనమాట. అండ్ ఒప్పుకున్న తర్వాత ఇంకా సర్లే అని చెప్పేసి స్టార్ట్ చేసిన. అండ్ ఛానల్ నేమ్ మార్చుకున్నా. మళ్ళీ అంటే ఇప్పుడు మళ్ళీ అందులో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేసిన అనమాట. ఎందుకంటే ఒకసారి మనం యూట్యూబ్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత అవి డిలీట్ చేయొద్దంట, అది నాకు కూడా తెలియదు, డిలీట్ చేసినాక తెలిసింది. అంటే ఇప్పుడు మనం డిలీట్ చేసిన తర్వాత కొన్ని రోజుల దాకా వీడియోస్ అనేది పోలేదు అసలే. మళ్ళీ నాకు ఇక ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, అసలు ఏంది పోతలేవు అని చెప్పేసి మళ్ళీ నేను ఆగిపోయాను అనమాట.
అట్లా ఏంటంటే ఒక్కసారి మనం అప్లోడ్ చేసినాక ఆ వీడియోస్ అనేవి డిలీట్ చేయొద్దంట. డిలీట్ చేస్తే ఏంటంటే మళ్ళీ యూట్యూబ్ అనేది వేరే వాళ్ళకి షేర్ చేయదంట. అట్లా అని చెప్పేసి మళ్ళీ నేను తెలుసుకొని ఇక చేయొద్దు అని చెప్పేసి అయితే మళ్ళీ నేనైతే ఇప్పటి వరకు అయితే ఏం డిలీట్ చేయట్లేదు. పోయినా పోకపోయినా వీడియోస్ అన్నీ అట్లనే ఉంచుతున్నా. అప్లోడ్ చేసిన తర్వాత అవైతే డిలీట్ చేయొద్దు, ఇది ఒకటి. అండ్ మళ్ళీ ఒకటి లైటింగ్ వచ్చేసి, అండ్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే అండ్ వీడియో అనేది మంచిగా క్లారిటీ ఉండాలి. అండ్ మళ్ళీ కంటెంట్ అనేది జనాలకు యూజ్ అయ్యే కంటెంట్ ఉండాలి. అట్లా అనమాట. యూజ్ అయ్యే కంటెంట్ అయితేనే యూట్యూబ్ అనేది అందరికీ షేర్ చేస్తూ ఉంటుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఇంకా వ్యూస్ పోతలేవు కదా అండ్ సబ్స్క్రైబర్స్ వస్తలేరు కదా అని చెప్పేసి మధ్యలో అయితే అస్సలు ఆఫ్ చేయొద్దండి. ఇప్పుడు ఆఫ్ చేసినాం అనుకో వ్యూ తగ్గిపోతుంది, వాచ్ టైం తగ్గిపోతుంది అండ్ సబ్స్క్రైబర్స్ కూడా తగ్గిపోతూ ఉంటారు. మనం డైలీ అది పోయినా పోకపోయినా డైలీ మనం వీడియోస్ అప్లోడ్ చేస్తేనే మనకి కూడా మంచిగా చిన్న చిన్నగా చిన్న చిన్నగా గ్రో అవుతూ ఉంటుంది ఛానల్. మనము డీలా అయిపోయి పోతలేవు కదా అని చెప్పేసి ఛానల్ అయితే ఆఫ్ చేసుకోవద్దు. ఒక్కసారి మనము ఒక ప్లాట్ఫామ్ మీద అడుగు పెట్టినామంటే గమ్యం ఖచ్చితంగా చేరుకోవాల్సిందే. ఖచ్చితంగా గమ్యం చేరుకోవాలనే బాగా ఇంట్రెస్ట్ తోటి ఉన్నా. మహా అయితే కొంచెం దగ్గరలోనే ఉన్నా నేనైతే. ఇప్పుడైతే కంటిన్యూగా వీడియోస్ అయితే పెడుతున్నా. మళ్ళీ మెయిన్ థింగ్ ఇంకొకటి వచ్చి అంటే మనకు ఇప్పుడు రీల్స్ చేస్తూ ఉంటాం, షార్ట్ వీడియోస్ పెడతా ఉంటాం. షార్ట్ వీడియోస్ పెట్టినప్పుడు ఏంటి అంటే షార్ట్ వీడియోస్ పెట్టాలి, ఫుల్ వీడియో పెట్టాలి. మనం ఇప్పుడు షార్ట్స్ ఎక్కువ పెట్టి ఫుల్ వీడియోస్ పెట్టినాం అనుకో, ఫుల్ వీడియోస్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి, అసలు వ్యూసే రావు తెలుసా. నేను చేసిన మిస్టేక్స్ ఇదే అండి. స్టార్టింగ్లో షార్ట్ వీడియోస్ పెట్టిన, ఫుల్ వీడియోస్ తగ్గించిన అండ్ వ్యూస్ అస్సలే రాలేదు తెలుసా. మళ్ళీ షార్ట్ వీడియోస్ ఆఫ్ చేసిన, ఫుల్ వీడియోస్ పెట్టిన, మంచి ఫుల్ వీడియోస్ అన్నీ వేరే తెలుసా. 800 దగ్గరలో, 900, ఒకటి 1000 ఇట్లా అన్నీ మంచిగా వచ్చినాయి. మళ్ళీ నేను ఇవి బంద్ చేసిన, ఎందుకంటే మనకు షార్ట్స్ తోటి సబ్స్క్రైబర్స్ వస్తారు అట్లా అని చెప్పేసి మళ్ళీ నేను రెండు బ్యాలెన్స్ చేయాలన్నమాట. షార్ట్ వీడియోస్, ఫుల్ వీడియోస్ రెండు బ్యాలెన్స్ చేస్తేనే మనకైతే ఈ యూట్యూబ్ అనేది, అందుకే దీన్ని మొత్తం ఒక బుక్ చదివినట్టు చదివితేనే మనకి యూట్యూబ్ అనేది అర్థమవుతూ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎడిటింగ్ కూడా మంచిగా నేర్చుకోవాలన్నమాట. ఎడిటింగ్ అండ్ థంబ్నెయిల్స్ ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. మనకి ఇవి నేర్చుకోవాలంటే కూడా కొన్ని రోజుల దాకా టైం పడుతుంది, బట్ వస్తే ఎవరికైనా ఈజీ అనిపిస్తుంది. నేను స్టార్టింగ్లో అయితే చేసుకునేదాన్ని, థంబ్నెయిల్స్ వచ్చేటి మా ఆయన చేసి ఇచ్చేవారు అనమాట. మనకు అంటే కొన్ని థాట్స్ ఉంటాయి కదా, ఇప్పుడు వీడియో అనేది మనం షూట్ చేసుకుంటాం, స్టోరీ అనేది మనం చెప్తూ ఉంటాం, మనం క్రియేట్ చేస్తాం కదా, అట్లా మనమే నేర్చుకుంటే బెటర్ అని నా ఉద్దేశం. ఎందుకు అని అంటే ఇప్పుడు దాంట్లో ఏమి ఇవ్వాలి, మన మన స్టోరీకి తగ్గట్టు అక్కడ ఏం రాయాలి, ఏం థంబ్నెయిల్ ఇవ్వాలని చెప్పేసి మనకే తెలుస్తూ ఉంటుంది కదా, అట్లా అని నా ఉద్దేశం అనమాట. అండ్ ఈ మధ్య అయితే నేను కొంచెం థంబ్నెయిల్స్ చేసాను, నేర్చుకున్నాను. అండ్ ఈ మధ్య అయితే డైలీ అప్లోడ్ చేస్తున్నా. నేను టైమింగ్స్ అనేవి పెట్టుకున్నాను అనమాట. ఎందుకు ఎట్లా టైంకి అయితే అప్లోడ్ చేయాలి. ఒకవేళ మనకు ఆ టైంకి మనకు వ్యూస్ రాకపోయినాయి అనుకో, అండ్ నెక్స్ట్ టైం మళ్ళీ చేంజ్ చేసుకొని ఆ వీక్ మొత్తం అట్లా పెట్టుకొని చూడాలి. అంతే తప్పితే వీడియోస్ అయితే పెట్టడం అయితే బంద్ చేయకండి. బంద్ చేసి మళ్ళీ డీలా అయితే అవ్వకండి. ఇలా అయితే ఒకవేళ నాలాంటి చిన్న చిన్న ఛానల్స్ అయితే చాలా ఉన్నాయి, మనకు పోకపోతే డిసప్పాయింట్గానే అనిపిస్తాయి. బట్ అస్సలు అట్లా అవ్వకండి. ఖచ్చితంగా డైలీ ఒక వీడియో లేదంటే 2 వీడియోస్ ఖచ్చితంగా పెట్టుకోండి. అండ్ వీడియోస్ అయితే పెట్టకుండా అయితే ఉండకండి. అండ్ ఇచ్చినా కూడా మంచి మీ ఓన్ కంటెంట్. అండ్ ఇంకొకటి వాయిస్ ఓవర్ గురించి కూడా మనకి మ్యూజిక్స్ పెట్టినా కూడా కష్టంగానే ఉన్నది. చిన్నగా అసలు వీడియోలో ఇప్పుడు మా దగ్గర డైలీ అంటే మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తూ ఉంటా. షేర్ చేస్తున్నప్పుడు ఏంటంటే పక్కనే మాకు టెంపుల్ ఉంటుంది. టెంపుల్ ఉంటే నార్మల్గా చుట్టుపక్కల ఇక్కడ మా గల్లీలో చాలా వరకు చెట్లు ఉంటాయి, చిన్న చిన్ని పిట్టలు ఉంటాయి. అవి భలే అరుస్తూ ఉంటాయి రోజు, మంచిగా వాయిస్ మంచిగా అనిపిస్తూ ఉంటుంది అవి వింటుంటే. ఓన్గా అట్లనే పెట్టాలి అని అనిపిస్తుంది. కాకపోతే రోజు మార్నింగే గుళ్ళో సాంగ్స్ వేస్తూ ఉంటారు అనమాట. 5:30కే స్టార్ట్ అవుతుంది. నేను అప్పటి నుంచి vlog షూట్ చేసుకుంటుంటే ఆ సాంగ్ మొత్తం వీళ్ళు వినిపిస్తుంది. అది కాపీ రైట్. ఓయమ్మ, మ్యూజిక్స్ పెట్టినా కష్టమే ఉన్నది. ఇవన్నిటికంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం బెటర్ అని నా ఆప్షన్ అనమాట. అంతే. ఎవరన్నా యూట్యూబ్ గురించి తెలుసుకోవాలి అనుకున్నా లేదంటే పెట్టాలి అనుకున్నా దాని గురించి అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచిగా తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఛానల్ అయితే ఓపెన్ చేయండి. ఒకసారి మనం పబ్లిక్లోకి వచ్చినాక అది సక్సెస్ చేసుకోవాల్సిందే, మళ్ళీ అయితే రిటర్న్ అయితే వెళ్ళొద్దన్నమాట. ఎందుకంటే ఇప్పటికే మనం పబ్లిక్లోకి వచ్చినందుకు చాలా వరకు జనాలకి వ్యతిరేకంగా అనిపిస్తూ ఉంటాం. మంది ఎన్ని అనుకున్నా అసలు పట్టించుకోవద్దు, ఎందుకంటే తప్పైతే ఏం చేయట్లేదు కదా. అండ్ అట్లా అనమాట. ఎందుకంటే రీల్స్ చేయడం ద్వారా ఏంటంటే ప్రమోషన్స్ వస్తాయి అన్న ఉద్దేశంతోనే, అండ్ సబ్స్క్రైబర్స్ కూడా వస్తారు కదా. మనకు నచ్చి మనం చేస్తే జనాలకి ఏందో అర్థం కాదు అసలు. నిజంగా పట్టించుకోవద్దు, అన్నీ వదిలేసుకోవాలి. మనకు నచ్చిన పని మనం చేసుకోవాలి, అంతే. అండ్ ఈ రోజు vlog అయితే ఇంతే అండి. నాలాగా మిస్టేక్స్ అయితే ఎవరు చేయకండి. అండ్ క్లారిటీగా చెప్పినో లేదో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. అండ్ ఈరోజు vlog అయితే ఇంతే అండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇదంతా పెద్ద ఛానల్ కాదు కదా అక్క, మీరు ఎందుకు ఇంతలా చెప్తున్నారని చెప్పేసి అనుకోవచ్చు. అలాగే చిన్న చిన్న ఛానల్స్ కూడా ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తాం, చేసుకుంటాం అని చేసినాం. ఈ 3 ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అందుకనే చెప్తున్నాను అనమాట. ఫర్ సపోజ్ ఎవరికైనా యూజ్ కాదని చెప్పింది, ఎందుకంటే ఇది నా అనుభవంతో చెప్తున్నాను అన్నమాట. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్కి వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. అండ్ నేను చేసిన మిస్టేక్స్ అయితే చేయొద్దు. Thank you for watching video అండి. Bye friends.